Life is a full circle అంటారు కదా, సిఎస్కే అండ్ ధోని విషయంలో every day is a full circle అనాలేమో. ఎందుకంటే ఈ సీజన్ అండ్ లాస్ట్ సీజన్లో సిఎస్కే ఫెయిల్ అయినా సరే చెన్నై మ్యాచ్ గెలిచిందంటే మాత్రం తప్పనిసరిగా జరిగే ఎపిసోడ్ ఒకటి ఉంటుంది. అది ఖచ్చితంగా కెప్టెన్ ఎంఎస్ ధోని చుట్టూ తిరుగుతూ ఉంటుంది. మ్యాచ్లో ఓ మెరుపు స్టంపింగ్ చేస్తాడు. నిన్న కోల్కతా మ్యాచ్లోనూ చేశాడు. నూర్ అహ్మద్ బౌలింగ్లో కళ్ళు మూసుకుని ముందుకు వెళ్ళిపోయిన నరైన్ను మెరుపు వేగంతో స్టంప్ చేశాడు ధోని. వాస్తవానికి ధోని బాల్ పిక్ చేయడానికి చాలా టైం పట్టిన నరైన్ తిరిగి బ్యాట్ క్రీజ్లో పెట్టే సమయంలోపే స్టంప్స్ బద్దలు కొట్టాడు మాహి. రెండోది లాస్ట్ ఓవర్లో 6. ప్రెషర్ అంతా మీదేసుకుని లాస్ట్ ఓవర్ వరకు మ్యాచ్ని ఈడ్చుకెళ్ళి అక్కడ తనదైన శైలిలో సిక్సర్లు కొడుతూ అయితే గెలిపిస్తాడు, లేదంటే అవుటే వెళ్ళిపోతాడు ధోని. రెండిట్లో ఏదో ఒకటి జరగడం పక్కా. కానీ ఇటీవల కాలంలో ఓడిపోవడమే ఎక్కువ తెలిసినట్లు ఆడుతున్న ధోని రాత్రి మాత్రం గెలిపించాడు. లాస్ట్ ఓవర్లో చెన్నై గెలవాలంటే 9 పరుగులు చేయాలన్నప్పుడు తనొక్కడే బ్యాటర్గా ఉన్న ధోని ఏం కంగారు పడకుండా కూల్గా రసెల్ ఫుల్ టాస్ బాల్ను సిక్సర్ బాదేసి చెన్నైకి 2 వికెట్ల తేడాతో విజయాన్ని అందించాడు ధోని. మూడోది ఎల్ఓసి. నిన్న మ్యాచ్ జరిగింది ఈడెన్ గార్డెన్స్ కోల్కతాలో. కానీ చూస్తే మొత్తం ఎల్ఓసి, పసుపు సముద్రమే కనబడింది ఎటు చూసినా. ధోనిని చూడడం కోసం ఫ్యాన్స్ భారీగా తరలి వచ్చారు బెంగాల్ మ్యాచ్లో. అలా నిన్న ఎల్ఓసి ఈడెన్ను ముంచెత్తింది. నాలుగోది, ఇంతమంది జనాలను చూశాక కామెంటేటర్ జనరల్గా అడిగే రిటైర్మెంట్ ప్రశ్న. కానీ ఈసారి కామెంటేటర్ ఫ్యాన్స్ గురించి ధోనిని ప్రశ్నిస్తే ధోనీనే రిటైర్మెంట్ గురించి మాట్లాడాడు. తన అభిమానులంతా తనకి ఇదే లాస్ట్ మ్యాచ్ అనుకుని వస్తారని, వాళ్ళ ప్రేమను పొందడం చాలా గొప్పగా ఫీల్ అవుతానని, అయితే ఏడాదిలో క్రికెట్ ఆడుతోంది 2 నెలలే కాబట్టి వచ్చే ఏడాది ఆడగలనో లేదో ఇప్పుడే చెప్పలేనని, ఓ 7-8 నెలల సమయం గడిచిన తర్వాతే నిర్ణయం తీసుకుంటానని చెప్పాడు మాహి. ఇది ఎప్పుడూ చెప్పేదే, అందుకే అంటున్నాగా ధోని సిఎస్కే మ్యాచ్ అంటే మెరుపు స్టంపింగ్, లాస్ట్ ఓవర్ 6, ఎల్లో సముద్రం, రిటైర్మెంట్ క్వశ్చన్, లైఫ్.